హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే ఏంటి జరుగుతుంది అని చూస్తున్నారా అండి? ఇల్లు అయితే దులుపుతున్నానండి. ఇక శివరాత్రి అయితే వస్తుంది కదా, ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. సో అన్ని ఖాళీ చేసుకుని డబ్బాలు అయితే తోముకుంటున్నానండి. ఇవన్నీ ఖాళీ చేస్తున్నాను. ఇల్లు క్లీనింగ్ అంటే పెద్ద పనే కదండి. నిజంగా 3 డేస్ పట్టింది నాకైతే. ఇది వరకు ఉన్నప్పుడు చిన్న ఇల్లు అండి, 3 రూమ్స్ చిన్నగా ఉండేవి, అవి తొందరగా కంప్లీట్ అయిపోయేది నాకు ఇల్లు దులపడం. ఇది మాత్రం పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం టైమే పట్టిందండి. రోజుకొక రూమ్ చొప్పున నేనైతే 3 రోజులు దులుపుకున్నానండి ఇల్లు. మీరు కూడా అలానే చేయండి. అన్నీ ఒకే రోజు కావాలంటే మన వల్ల కాదు. నిజంగా మనకైతే బాడీ పెయిన్స్, జ్వరం కూడా వస్తుందండి ఒక్కోసారి. అనుభవంతో చెప్తున్నాను అందుకే అండి. కొంచెం నిదానంగా మెల్లిగా అయినా దులుపుకోండి, అంత తొందరపడి ఒకే రోజు మొత్తం దులపాలని ఏం లేదు. సో ఇక్కడైతే డబ్బాలన్నీ ఖాళీ చేసుకున్నాను, ఇంకా తోముకుంటున్నానండి. నేను కంపల్సరీ శివరాత్రికి అయితే ఇల్లు దులుపుకుంటున్నాను. అంటే మిగతా పండుగలకు కూడా దులుపుతాను, బట్ శివరాత్రి కంపల్సరీ దులుపుకుంటానండి. సో నేను ఈ ఇంట్లోకి వచ్చే ముందు అంటే రూమ్ ఖాళీ చేస్తున్నాం కదా, అన్నీ క్లీన్ చేసుకుంటే బాగుంటది అనేసి ఫస్టే క్లీన్ చేసుకున్నాను. సో ఆ రోజు క్లీన్ చేసుకున్నానంటే మళ్ళీ ఇప్పుడే క్లీన్ చేస్తున్నానండి, అంటే ఈ డబ్బాలు తోమడము. సో కొత్త ఇల్లే కాబట్టి అంత పెద్దగా నాకు బూజు అవి ఏం లేవు, జస్ట్ మీద మీద ఇట్లా అనేసాను, అది తొందరగా అయిపోయింది. కానీ ఇవి డబ్బాలు క్లీనింగే నాకు కొంచెం లేట్ అయిందండి. నేను ఒకటే చెప్తానండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకు పెద్ద పని ఉండదు. అంటే మనం ఇప్పుడు ఏమన్నా డబ్బాలలో పప్పులు అవి ఇవి పోస్తాం కదా, అవి అయిపోయిన కొద్ది వెంటనే తోముకొని మళ్ళీ పోసుకున్నాం అనుకో, డబ్బాలు నీట్గా ఉంటాయి, మనం ఎక్కువ తోముకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో నేనైతే అట్లనే చేసేదానండి. బట్ నేను ఈ ఇంట్లోకి వచ్చిన కాడ నుండి ఇంకా నాకు పని ఎక్కువ అవట్లేదు, నేను అసలు వాటిని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు.
పిల్లలు ఉంటే అంతే కదండి, మనం ఏం చేసుకుంటాం, వాళ్ళ పనే సరిపోద్ది మనకు. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ ఇంకేదైనా జరుగుద్దా?
ఈ కబోర్డ్స్ ఉండుట్లా సరిపోయిందండి. మనం ఏది ఎక్కడ ఎట్లా పెట్టుకున్నా డోర్స్ పెట్టుకుంటే చాలు, ఇంకా మనకి ఏం కనిపించవు, వేరే వాళ్ళకి కూడా ఏం కనిపించవు. అండ్ మీకు ఇంకో విషయం చెప్పనా అండి, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే చాలండి, మనం ఫస్ట్ చేసుకునే పని ఏంటంటే ఇల్లు క్లీన్ చేసుకుంటాం. అంటే వచ్చే వాళ్ళకి మంచిగా కనిపించాలి.
అండ్ ఇంకా మా ఇల్లు క్లీన్ చేస్తుంటే మా హిమాన్ష్ అయితే ఎంత హెల్ప్ చేశాడో అండి. నేను అన్నీ ఇస్తుంటే వాడు తీసుకొని కింద పెడుతున్నాడు. అండ్ శివరాత్రికి మా మమ్మీ ఇల్లు దులిపినప్పుడు అయితే ఎప్పుడు లేను, కానీ నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చదువుకున్నప్పుడైతే మా పిన్ని అయితే కంపల్సరీ ఇల్లు దులుపుకుంటుంది. అంటే తను జాగారం ఒక్క పొద్దు ఉంటుంది అన్నట్టు. సో కంపల్సరీ నేను వెళ్ళేదాన్నండి, ఒక రోజు ముందే తీసుకెళ్ళేది. సో దానికి కొంచెం దుమ్ము అది ఇది పడదనేసి నన్ను తీసుకెళ్ళేది. ఆ రోజంతా అక్కడే ఉండి ఇల్లంతా క్లీన్ చేసి వచ్చేదాన్నండి. సో నాకు ఎప్పుడు శివరాత్రికి ఇల్లు దులపడం అంటే మా పిన్ని వాళ్ళ ఇల్లే గుర్తుకొస్తుంది. మీలో ఎంతమంది శివరాత్రికి ఫాస్టింగ్ ఉంటున్నారండి? ఫాస్టింగ్ కూడా చాలా మంది చాలా రకాలుగా ఉంటారు కదా. కొంతమంది దేవుడి ఫోటో పెట్టుకుని దీపం వెలిగిస్తారు కదా, కొంతమంది ఏమో జస్ట్ నార్మల్గా ఫాస్టింగ్ ఉంటారు. సో నేనైతే నార్మల్గా ఫాస్టింగ్ ఉంటానండి, మ్యారేజ్ కాకముందు నుండి ఉంటున్నాను. సో ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. మా అమ్మ అయితే ఇట్లా బియ్యంలో దేవుడి ఫోటో పెట్టి అత్తమ్మ వాళ్ళందరూ అట్లనే చేస్తారు, అంటే దీపం వెలిగిస్తారు, అది 24 అవర్స్ ఉండాలనేసి. సో నువ్వు కూడా అట్లనే పూజ చేసుకో అన్నారు. కానీ ఇంకా నాకైతే ఇక మనం ఫస్ట్ నుండి ఎట్లున్నామో అట్లనే ఉండాలి అన్నట్టుగా నేను ఉంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కొత్తగా అలవాటు చేసుకోవడం ఎందుకనేసి, ఎందుకంటే మనకు ఒక్కోసారి వీలు ఉంటుంది, ఒక్కోసారి వీలు ఉండదు. సో ఇంకా పిల్లలతో మరీ ఇబ్బంది అయిపోతుంది. సో నేను ఎలా ఉన్నానో అలానే ఉంటున్నానండి. సో ఇక్కడైతే కంప్లీట్గా సెల్ఫ్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే అన్ని బోళ్ళు గిన్నెలు అవన్నీ కడుగుతారండి, బట్ నేను కడగట్లేదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం ఎట్లాగో తోముకుంటాం కదా, సో ఇంకా కడగడం ఎందుకనేసి జస్ట్ నార్మల్గా అన్ని దులిపి పెట్టుకుంటున్నాను. ఏదైనా మన వీలుని బట్టే చేసుకోవాలండి. మనం అంటే చాతనైనంత వరకే చేసుకోవాలి. నన్ను అడిగితేనైతే మంచిగా అన్నిటి మీద గంగనీళ్ళు చల్లుకున్నా ఏం కాదు, అంటే ఏం తప్పు ఉండదు అంటారు కదా. సో మరీ అట్లా కాకుండా కొంచెం జస్ట్ నార్మల్గా అన్నీ క్లీన్ చేసుకొని నేనైతే అన్ని ఇల్లు మొత్తం గంగ వాటర్ అయితే చల్లుకుంటానండి. సో పైన సెల్ఫ్ అయితే దులపడం అయిపోయింది. ఇంక కింద అయితే ఈ గిన్నెలన్నీ తీస్తున్నానండి. చూడండి ఎలా పెట్టుకున్నానో, ఇట్లనే ఉంటాయండి. మనం ఎంత నీట్గా చదురుకున్నా అవి 2 డేస్ లోపు కంప్లీట్గా మారిపోతాయి, ఎక్కడి అక్కడే ఉండిపోతాయి. అందుకే నేను ఒకటే చెప్తున్నానండి, మనం వాడుకునే గిన్నెలే వాడుకోవాలి, ఎక్స్ట్రా గిన్నెలు అయితే అస్సలు పెట్టద్దు. సో ఇవన్నీ ఎక్స్ట్రా గిన్నెలే అండి, నేను అసలు వాడను, ఎక్కువ వాడను. అండేవి అయితే రెండే ఉంటాయి, కాకపోతే ఇవన్నీ పెట్టేస్తాను. సో మా ఆయన అదొకటే చెప్తాడండి, అవసరం లేని అన్ని పైన పైన పడేయచ్చు కదా అనేసి. బట్ మనం వినము, అన్ని అందులోనే కుక్కుతాము. మనకి ఎంత ప్లేస్ ఉన్నా ఇంకా సరిపోదు అన్నట్టుగానే ఉంటుంది. సో ఆ గిన్నెలన్నీ తీసేసి ఇట్లా తడి క్లాత్తో ఒకసారి తుడుచుకుంటున్నానండి, కొంచెం దుమ్ము ఏదన్నా ఉంటే పోతుంది అనేసి. ఈ ఇల్లు దులపడం ఏంటో కానీ అస్సలు చేత కాలేదండి. అసలు ఎంత అంటే ఇక మనకు చేస్తున్నంతసేపు ఏమనిపించదు, ఇంకా అయిపోయింది అనే టైంలో ఇంకా మన ఒళ్ళు నొప్పులు అయితే వచ్చేస్తాయండి. నేనైతే 2 డోలో టాబ్లెట్స్ వేసుకొని మరీ దులుపుకున్నాను ఇల్లు. సో అట్లా ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ తుడిచింది ఆరినాకైతే వెంటనే ఇంకా మళ్ళీ ఎక్కడి అక్కడ గిన్నెలు అయితే సదురుతున్నానండి.
మా రుద్రాంశని అయితే స్కూల్కి పంపించానండి. ఇంకా నేను వాడికి బాక్స్ కూడా పట్టుకెళ్ళాలి. సో ఇంక ఇట్లనే పట్టుకెళ్ళాను, స్నానం కూడా చేయలేదు, అట్లనే బాక్స్ కలిపేసి పట్టుకెళ్ళిపోయాను. సో ఇంక వాడిని అయితే ఒక 4కి తీసుకొస్తాను మేడం అని చెప్పాను. అంటే ఒక 1 అవర్ మీరే ఉంచుకోండి అని అయితే చెప్పాను. 3కి వస్తాడండి, కాకపోతే నేను 4కి వెళ్ళి తీసుకొచ్చాను. సో ఇక్కడ ఇవైతే చదువుతున్నానండి. చూడండి, ఈ సెల్ఫ్లో నేను గోధుమ పిండి డబ్బా ఉన్న ఇంకొక ఎక్స్ట్రా డబ్బా పెట్టుకుంటాను. సో గోధుమ పిండి తీయడం పెట్టడంలో అంత పిండి అంతా పడిపోయిందండి. సో ఇది కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఈ డబ్బాలన్నీ తోమేసి మంచిగా ఆరబెట్టుకున్నానండి, మంచిగా ఆరిపోయినాయి. సో ఇంకా మళ్ళీ ఇందులో నుండి ఏం తీసానో మళ్ళీ అందులోనే అన్ని ఫిక్స్ చేస్తున్నానండి. సో ఇది గోధుమ పిండి ప్యాకెట్, అందులో అస్సలు పట్టలేదండి, సత్తాయించింది. ఇంకా చేసేది ఏం లేక మెల్లగా గిరికిచ్చాను. అంటే 10 kgs కదా, కొంచెం ఫిట్గా ఉంది. ఫైనల్గా అయితే పెట్టేశాను. మూత పెట్టేసి వేటి రూములలో అంటే ఏ రూములలో అవి ఉంటాయో వాటిని అయితే అందులోకి షిఫ్ట్ చేశానండి. సో వీటి రూమ్ అయితే ఇదే.
మనకి ఎన్ని డబ్బాలున్నా ఎన్ని గిన్నెలున్నా ఎందుకో అస్సలు సరిపోవండి. ఇంకా కావాలి, ఇంకా ఎందులో పెట్టినా అసలు ఏదో ఇరికిరికగానే ఉంటాయి. సో కదండి, నాకైతే అట్లనే అనిపిస్తుందండి. మా ఆయన అయితే అదే అంటాడు, నీకు ఎన్ని ఉన్నా సరిపోవు అనేసి.
అంతేనా
కదా చెప్పండి, ఆడవాళ్ళకి బంగారం పిచ్చి ఎంత ఉంటుందో బోళ్ళ పిచ్చి కూడా అంతే ఉంటుందండి. సో ఏది కనబడ్డా కొనాలనిపిస్తుంది.
సో
నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఇదైతే పసుపు అండి. అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోసినప్పుడు నాకైతే పోసారు. అంటే మేము పసుపు కొనమన్నట్టు పట్టిస్తారు, ఎక్కువ మొత్తంలో పెడతారండి. సో నేను ఒడిబియ్యం అమ్మ వాళ్ళు పోస్తేనైతే డెఫినెట్గా వీడియో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే అన్నీ తీస్తున్నానండి. నేనైతే సపరేట్ సపరేట్గా కొన్ని కొన్ని పోసుకుంటాను. ఇట్లా ప్యాకెట్స్ అయితే అన్నీ ఒక దాంట్లోనే వేసుకుంటానండి. అదే బెస్ట్ నన్ను అడిగితేనైతే. అన్నీ ఒకే డబ్బాలో వేసుకుంటే మనకి ప్లేస్ కూడా సరిపోతుంది. సో ఇక్కడ ఈ చిన్న డబ్బాలు కూడా తోమేసుకొని ఎందులో నుండి ఏం తీసానో అన్నీ అందులోనే పోస్తున్నాను. అంటే మేము ఎక్కువ క్వాంటిటీలో అయితే తెచ్చుకోమండి, తక్కువ తక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకుంటాము. ఎందుకంటే పురుగు పట్టేస్తుంది కదా. సో నేను ఈసారి ఈ డబ్బాలలో పోస్తున్నాను కానీ ఎప్పుడు నాకు ఈ డబ్బాలు ఖాళీగానే ఉంటాయి. ఎందుకంటే పోసినాక 1 మంత్కి 2 మంత్స్ కూడా ఆగవండి, తొందరగా పురుగు వచ్చేస్తాయి. ఇంకా అవి మళ్ళీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళాల్సిందే. మా ఫ్రిడ్జ్లో కూరగాయల కన్నా ఈ సరుకులే ఎక్కువ ఉంటాయండి. అంటే పురుగు వస్తాయి కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం మంచిగా ఉంటాయి అనేసి ఇంకా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. పల్లీల కానుండి ఫ్రిడ్జ్లోనే ఉంటాయండి.
అందుకే ఎప్పుడు కానీ ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవద్దండి, తక్కువ తక్కువనే తెచ్చుకోవాలి. అంటే కిలో కిలోన్నర కంటే ఎక్కువ తెచ్చుకోవద్దు నన్ను అడిగితేనైతే. పెళ్ళైన కొత్తలో నేను కూడా అంతే అండి, 2 కిలోలు 3 కిలోలు అట్లా తెచ్చుకుంటే మంచిగా అన్ని పురుగులు వచ్చేవి. నేనేమో చూసుకోకపోయేదాన్ని, నాకు తెలియదు అప్పుడు ఇట్లా అనేసి. సో ఇంకా రాను రాను మా వదినమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఎక్కువ ఎక్కువ తెచ్చుకోవద్దు, కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తెచ్చుకుంటే బెస్ట్ కదా అనేసి అన్నారు. సో అప్పటి నుండి నేను కిలోకి ఎక్కువ తెచ్చుకోనండి. కాకపోతే డిమార్ట్లో ఏంటంటే మనం కరెక్ట్ జోకలేం కదా చేతికి అందినట్టు, సో అందాజ తెచ్చుకుంటాను. సో అన్ని పప్పులు అయితే అన్ని డబ్బాలలో పోసుకున్నానండి. ఇంకా అన్ని సెల్ఫ్లో అయితే సదిరి పెట్టుకుంటున్నాను.
ఇలా సదిరినప్పుడు ఒక 2 డేస్ దాకా మన ఇల్లు ఎంత నీట్గా ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఆ 2 డేస్ వరకే అందము, తర్వాత మళ్ళీ రొటీన్ ఎక్కడి అక్కడే ఉండిపోతాయి.
మాకైతే ఇక్కడ దుమ్ము ఫుల్గా ఉంటుందండి. అంటే మెయిన్ రోడ్డుకి ఇల్లు ఉండుట్లా 24/7 వెహికల్స్ పోతూనే ఉంటాయి. సో అందుకే దుమ్ము ఎక్కువ వస్తుందేమో అనేసి. ఇంకా మాకు దానికి తోడు మా ఇంటికి 3 బాల్కనీలు ఇచ్చారు.
ఆ
బాల్కనీల నుండి దుమ్ము చూడాలండి. 3 డేస్కి ఒకసారి నేను టీవీ యూనిట్ కానీ సెల్ఫ్స్ కానీ క్లీన్ చేసుకుంటాను. తుడిచినాక 1 డేనే మళ్ళీ దుమ్ము మంచిగా కనిపిస్తుందండి. సో ఇంక నేనైతే ఏ రోజు ఏమని తుడుస్తాను చెప్పండి. అందుకే 3 డేస్కి ఒకసారి 4 డేస్కి ఒకసారి అట్లా తుడుచుకుంటాను. సో ఇలా అన్నీ నేను సరుకులు ఇట్లనే పెట్టుకుంటానండి డబ్బాలల్లో. ఇట్లనే బెస్ట్ అండి నన్ను అడిగితేనైతే. ఒక 2 డబ్బాలలో నింపితే మంచిగా అన్నీ నిండిపోతాయి, ప్లేస్ కూడా మనకి
సరిపోతుంది నన్ను అడిగితేనైతే.
నేను పప్పులు కానీ రవ్వలు కానీ మాత్రమే ఆ డబ్బాలలో పెట్టుకుంటాను. మిగతా అన్ని ప్యాకెట్స్ ఎందులోనే పెట్టుకుంటానండి, ఆయిల్ ప్యాకెట్స్ కానీ ఏవైనా. సో ఇదే బెస్ట్ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ నిచ్చెన అయితే నాకు చాలా యూజ్ అవుతుందండి ఈ మధ్య. ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాడండి, 1800 ఏమో పడింది.
అంతకుముందు ఫ్యాన్స్ క్లీన్ చేయాలంటే అస్సలు ఇబ్బంది అయ్యేదండి. మా ఆయన ఏమో క్లీన్ చేయకపోవు. బట్ ఇది కొన్న కాడ నుండి అయితే మంచిగా అన్నీ నేనే ఎక్కి క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం జాగ్రత్తగా అండి, అది
ఎక్కేటప్పుడైతే స్లోగా ఎక్కాలి, కాకపోతే మంచిగా యూజ్ అవుతుందండి. స్టాండర్డ్గా ఉంది, మనం పడతామన్న భయం అయితే ఏం లేదు.
నాకైతే బాగా యూజ్ అవుతుందండి ఇది. దీని డీటెయిల్స్ మీకు కనుక కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు కంపల్సరీ లింక్ షేర్ చేస్తాను. సో ఇక్కడ నేను వాడని ప్లేట్స్ అయితే పైన పెట్టేస్తున్నానండి, ఎందుకంటే ఎవరైనా రిలేషన్స్ వస్తే ఈజీగా తీసుకోవచ్చు కదా అన్నట్టుగా పైన పెడుతున్నాను. అందుకే మనం వాడని అన్నీ పైన పెట్టేసుకోవాలండి, అవసరం ఉంటే తీసుకునేటట్టు ఉండాలి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీలో నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. And ఇంక ఇక్కడ గంటలు పెట్టుకునే స్టాండ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.